Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సొరకాయతో బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మా నెల్లూరు స్టైలు సొరకాయ బజ్జీ. ఈ సొరకాయకి ఇలా పీస్ అంతా తీసేసుకోవాలా, పై పీస్ అంతా లాగేసుకోవాలండి. ఈ విధంగా పీస్ అంతా ఇట్లా తీసి సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ ఇదంతా పీస్ అంతా తీసేసాను కదా, సన్నగా ముక్కలు చేసుకున్నాము. ఇదే విధంగా సన్నగా ముక్కలు చేసుకోవాలా. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలా. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు ఎత్తి వాటర్లో పోసేసుకున్నాము. కడుక్కోవాలండి నీట్గా. టమాటాలు మీడియం సైజు రెండు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వచ్చి ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. ఎందుకంటే మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొన్ని కూడా తీసుకోవచ్చు, మేము తక్కువ తింటాం కాబట్టి పచ్చిమిర్చి పది తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలండి పచ్చిమిర్చి అనేటివి. ఇద్దో అండి, కట్ చేసినాను కదా సొరకాయ, ఇది కుక్కర్లో పెట్టుకుంటున్నాను నేను. మామూలుగా అయినా ఉడకబెట్టుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుందని కుక్కర్కి వేస్తాను. కట్ చేసుకున్నటివి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ అన్నీ కూడా దీంట్లో పోసేసుకోవాలా. ఉప్పు ఒక టేబుల్ స్పూన్ నిండా వేసాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక గ్లాస్ నిండా పావు పావు లీటర్ ఉంటాయండి వాటరు, గ్లాస్ నిండా వాటర్ వస్తుంది ఈ గ్లాస్తో. నిమ్మకాయ సైజులో చింతపండు కూడా వేసుకోవాలా. మనము కుక్కర్లో కాకుండా పొయ్యి మీద సపరేట్గా పెట్టుకునే పని అయితే చింతపండు ఉడికిన తర్వాత వేసుకోవాలా. నేను కుక్కర్లో పెట్టినాను కాబట్టి అన్నీ పెట్టేసాను. స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్లు రానియాలండి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని పప్పు గుత్తో ఇలా రుద్దుకోవాలండి. బాగా మెత్తగా, ఈ విధంగా మెత్తగా రుద్దుకోవాలి పప్పు గుత్తో. సరిపోతే సాల్ట్ కొంచెం వేసుకొని మళ్ళీ కూడా ఇట్లా అనుకునేసి పోపు పెట్టేసుకున్నాము. బాండిలు పెట్టుకొని బాండిలు బాగా హీటెక్కినాక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని చేయండి. ఒక రెండు మిర్చి తుంచేసుకున్నాను. ఇది ఇదండి ఒడిమి. మన నెల్లూరు సైడ్ అయితే సమ్మర్లో ఒడే ఒడిమి అనేది పెడతారు. పప్పులేకి, బజ్జీలేకి, ఆకుకూరలేకి ఇట్లా వేసుకుంటాం మేమైతే. చాలా బాగుంటుందండి. ఇట్లా మా అత్తమ్మ చేసి పంపించింది మాకు. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆ ఒడిమి వేస్తే చాలండి, బాగా ఫ్రై అయిపోతుంది, తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకొని ఈ బజ్జీ ఎత్తి ఇట్లా పోసేసుకునేదేను. సొరకాయ బజ్జీ, సొరకాయ బజ్జీ అంటాం మేమైతే. మా నానమ్మ అయితే మేము చిన్నపిల్లలప్పుడు మా ఇంట్లో ఎక్కువ సొరకాయలు కాసేదండి. మా నానమ్మ యాభై మంది వంద మంది కూలోళ్ళకి ఇట్లా వంట చేసేది, సొరకాయ బజ్జీ చేసేది. బజ్జీ అంటే మా పిల్లలు ఏంది అది అంటున్నారు, కానీ చేస్తాను తినండి అని చెప్పాను మా పిల్లలకు కూడా. ఎప్పుడు తినలేదండి సొరకాయ బజ్జీ. అంతేనండి. ఈ విధంగా పోపు పోసేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు. మనకి ఎప్పుడైనా సొరకాయ ఇట్లా చేసుకోవాలంటే ఇట్లా చేసుకొని చూడండి. మీకు మీకు గాన మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఈ సొరకాయ బజ్జీ చేసుకునేది ఎంతమందికి తెలుసో మాకు కామెంట్ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. Thank you అండి.